స్వామిత్వ స్వామిత్వ సర్వేతో ఇళ్ల స్థలాల సమస్యకు పరిష్కారం. మనం చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాల సమస్యలకు సంబంధించి స్వామిత్వ సర్వే ద్వారా పరిష్కారం అవుతాయని చెప్పేసి ఎంపీడీఓ చెప్పారు. మండలంలోని నెమలిలో నిర్వహించిన గ్రామ సభలో ఆమె పాల్గొని మాట్లాడారన్నమాట. గ్రామంలో జరుగుతున్న సర్వేపై యజమానుల నుంచి అర్జీలు స్వీకరించారు. వాటిలో ఆరింటిని పరిష్కరించారు. సో మొత్తంగా ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోని మనకి ఏదైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో భూములకు సంబంధించి స్వామిత్వ సర్వే అయితే స్వామిత్వ సర్వే అయితే జరుగుతుందని, ఈ సర్వే ద్వారా ఆ స్థలాలకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, వీటి ద్వారా హక్కులు స్థలాలకు స్థలాల యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ యజమానులకి హక్కులు అయితే సంక్రమిస్తాయని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. భూములకు సంబంధించి, గ్రామ కంట భూములకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు తాజా సమాచారం అందిస్తూ ఉంటాను.